పదకొండవ శ్లోకం ఏదైతే ఉందో ఆ శ్లోకం మరింత విశేషమైనటువంటి శ్లోకంగా అభివర్ణింపబడుతూ ఉంటుంది. మొత్తం soundarya lahari లో చెప్పుకోదగ్గ శ్లోకాలు, యోగ మార్గాలలో చాలా నిక్షిప్తమైన నిగూఢమైనటువంటి రహస్యాల్ని కలిగి ఉన్నటువంటి శ్లోకాలలో ఇదొక శ్లోకంగా చెప్పబడుతూ ఉంటుంది. చతుర్భిః శ్రీకంఠై శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిః శంభోర్నవభిరపి మూల ప్రకృతిభిః చతుశ్చత్వారింశద్వసుదళ కళాశ్రత్రివలయ త్రిరేకాభిస్సార్ధం తవ శరణకోణాః పరిణతాః. ఇది శ్లోకం. అమ్మవారి యొక్క మొత్తం ఈ చక్రాలు ఏవైతే విశేషమైనటువంటి ప్రజ్ఞతో మన యందు నిబిడీకృతమై ఉన్నాయో అందులో ఈ దేహమంతా కూడా పైన ఉండేటువంటి ఒక దాన్ని ఏమంటారు, తోలుగా, ఒక రక్షణ కవచంగా మాత్రమే ఉంది. దీన్ని జాగ్రత్తగా మనం సానుకూలతా దృక్పథంతో కనుక ఆలోచించినట్లయితే అమ్మవారి యొక్క కృపతో ఇది నా శరీరము కాదు, ఇది ఒక యంత్రం అనేటువంటి స్థితిలోకి కనుక వెళ్ళి ఆలోచించినట్లయితే ఇందులో ఏమేమి ఉన్నాయట? నాలుగు శివచక్రాలు ఉన్నాయట. పైనుంచి కిందకంటే ఇక్కడ ఉన్నటువంటి బ్రహ్మరంధ్రం నుంచి మొదలెట్టుకున్నటువంటిది ఏదైతే ఉందో ఆ బ్రహ్మరంధ్రం నుంచి ఇందాక మనం చెప్పుకున్నటువంటి శ్లోకంలో ఏ చిటికిన వేలు నుంచి సహస్రారం ప్రారంభమవుతుందని చెప్పుకున్నామో అక్కడి నుంచి కనుక మనం త్రికోణాలు గీయడం మొదలెట్టినట్లయితే పైనుంచి ఊర్ధ్వముఖంగా కిందకి అధోస్థానం వైపుకి అంటే కింద వైపుకి చలనం చేసేటువంటివి నాలుగు శివచక్రాలుగా తెలపబడుతూ, అలాగే కింద పాదముల దగ్గర నుంచి పైకి వేయబడేటువంటి ఐదు శక్తి చక్రాలతో, శక్తి కోణాలతో, విశేషమైనటువంటి ఐదు శక్తి కోణాలతో, నాలుగు శివ కోణాలు, ఐదు శక్తి కోణాలు, అవునా కదా? ఈ ఐదు నాలుగు కలిపితే మొత్తం ఎంత? తొమ్మిది కోణాలు అని చెప్తూ ఉంటారు. ఈ తొమ్మిది కోణాలతో కూడుకున్నటువంటి విశేషమైనటువంటి శ్రీచక్రము నీ యందు ఉందయ్యా. అదేం చేస్తోంది, అందులో ఏమేమి ఉన్నాయి అసలు ఈ తొమ్మిది చక్రాలలోను అంటే ఈ ప్రపంచానికి మూల కారణమైనటువంటి తత్వాలతో కూడుకున్నటువంటి అమ్మవారి యొక్క శ్రీచక్రంలో, ఈ శ్రీచక్రంలో మొత్తం ప్రపంచమంతా ఒక శ్రీచక్రం అనుకుందాం. ఆ ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి జీవి ఒక శ్రీచక్రమే. ఆ శ్రీచక్రంలో నువ్వనేటువంటివి ఎవరికి వాళ్ళు నేను అనుకుని కనుక ఆలోచించుకుంటే శ్రీచక్రము ఇందులో ఈ సహస్రారం నుంచి ఇక్కడ దాకా నాభిస్థానం దాకా, లేదు అనాహత చక్రం దాకా, నాభిస్థానం ఇంకా కింద అనాహత చక్రం దాకా కనుక తీసుకుంటే ఇక్కడికి నాలుగు చక్రాలు శివచక్రాలు. కింద పాదాల దగ్గర నుంచి పైకి కనుక వేసుకుంటూ వచ్చినట్లయితే ఐదు చక్ర ఐదు కోణాలు ఏవైతే ఉన్నాయో అవి శివ శక్తి కోణాలు అనేటువంటి స్థాయిలో చెప్పబడుతూ ఉంటాయి. వీటన్నింటిలో ఉండేటువంటి కోణాలు అంటే ఎడ్జెస్ అని చెప్తూ ఉంటాం. ఒక త్రికోణం గీయాలంటే మూడు కోణాలు వస్తూ ఉంటాయి. అలా కోణాలు, ఆ కోణాలతో పాటు ఏమున్నాయట, ఎన్ని ఎన్ని కోణాలు ఉన్నాయంటే మళ్ళీ దానికి ఒక లెక్క చెప్పారు. ఈ శ్రీచక్రానికి ఎన్ని కోణాలు ఉన్నాయంటే ఎక్కడ ఎక్కడ శక్తి ఉందో, అంటే నీలో ఎక్కడెక్కడైతే జాయింట్స్ ఉన్నాయో, ఎక్కడెక్కడైతే కొడితే నొప్పి పెడుతూ ఉంటుందో, ఎక్కడెక్కడ నువ్వు మూవ్ అవ్వడానికి కావాల్సిన ఫ్లెక్సిబుల్ పాయింట్స్ ఉన్నాయో, ఇవన్నీ కూడా కోణాలు అని చెప్పబడుతూ ఉంటాయి. ఆ కోణాలతో పాటు అష్టదళాలు ఉన్నాయట, షోడశ పద్మాలు ఉన్నాయట. ఈ షోడశ పద్మాలతో పాటు మేఖలాతంత్రాలతో కూడుకున్నటువంటి విశేషమైనటువంటి ప్రాతిపదికతో కూడుకున్నటువంటి వృత్తాలు ఉన్నాయట. ఆ వృత్తాలతో పాటుగా భూపురాలు ఉన్నాయి. ఆ భూపురాలతో, వృత్తాలతో, షోడశ పద్మాలతో, మేఖలా తంత్రాలతో, షోడశ పద్మాలతో, అష్టదళాలతో, విశేషమైనటువంటి కోణాలతో మొత్తం ఈ శ్రీచక్రం కనబడేటువంటి ఈ దేహమంతా కూడా పరిపృష్టమై, పరిపృష్టమై అంటే ఇదందరితో పాటు నిండి ఉండి, ఆ నిండి ఉన్నటువంటి ఈ శ్రీచక్రం ఏం చేస్తుందట, అద్భుతమైనటువంటి నలభై నాలుగు అంచులు కలిగి ఉన్నటువంటి విశేషమైనటువంటి యంత్రంగా దర్శనమిస్తుంది. ఇందులో ఎన్ని ఉన్నాయి కోణాలు అంటే, అంచులు ఎన్ని ఉన్నాయంటే, అంటే బయటికి ఇప్పుడు చూడండి, మనం ఒక క్యూబిక్ దీన్ని తీసుకున్నాం అనుకోండి, క్యూబిక్ అంటూ ఉంటాం, దాంతో ఆడుతూ ఉంటారు పిల్లలు, రంగులు మారుస్తూ ఉంటారు. ఆ రంగులు కేవలం చతురస్రాకారంలో మొత్తం ఎనిమిది దిక్కులు కలిగి ఉంటూ ఉంటుంది. దాన్ని సరిగ్గా ఒకదాని కింద ఒకటి పెట్టకుండా ఇలా ఆ అడ్డదిడ్డంగా తిప్పామనుకోండి, అంచులు కనపడుతూ ఉంటాయి, దేనికదిగా అంచులు కనపడుతూ ఉంటాయి. అట్లా ఈ శ్రీ శ్రీచక్రంలో ఎన్ని కోణాలు ఉన్నా, ఎన్ని బిందు స్థానాలు ఉన్నా, ఎన్ని రకాల త్రికోణాలు కనపడుతున్నా, ఎన్ని వృత్తాలు ఉన్నా, ఎన్ని అష్టదళ కోణాలు కనపడుతున్నా, దీంతో పాటు మేఖలాతంత్రాలు ఎన్ని ఉన్నా, భూప్రత్రయాలు ఎలా కనపడుతున్నా, వీటన్నింటినీ కూడా ఈ అంచులు అనేటువంటి వాటితో కనుక భావించి చూడ చూడగలిగినట్లయితే నలభై నాలుగు అంచులు కలిగినటువంటి విశేషమైనటువంటి చక్రస్వరూపంగా, యంత్రస్వరూపంగా ఇది దర్శనమిస్తుందయ్యా. ఆ దర్శనం అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ప్యారలల్గా పైనుంచి కిందకి ఇలా ఒక గీత గీసేసుకున్నాం అనుకోండి, ఆ గీత గీసేసుకుంటే ఒక శివలింగ స్వరూపం. అలా శివలింగ స్వరూపాన్ని దాటి ఇప్పుడు ఏమేమి ఉన్నాయి? చెవులు శివలింగ స్వరూపానికి అతిరిక్తంగా ఉన్నాయి, భుజాలు ఉన్నాయి, దాంతోపాటు కింద ఉండేటువంటి మోచేతులు, చేతులు, వేళ్ళు ఇవన్నీ అతిరిక్తంగా ఉన్నాయి. ఈ నడుము ప్రాంతం నుంచి మిగతా భాగం అంతా కూడా అతిరిక్తంగా, అంటే ఆ శివలింగాకారానికి, అంటే పైనుంచి కిందకి మనం గీసినటువంటి శివలింగాకారానికి దాటి ఉన్నాయి. ఈ దాటినటువంటి ఈ అంచుల్ని, కోణాల్ని, వృత్తాల్ని, ఇక్కడ ఉండేటువంటి రకరకాల అవయవ సంపదనంతటిని కూడా లెక్క చేసి కనుక గణిస్తే నలభై నాలుగు అంచులతో కూడుకున్నటువంటి శ్రీచక్రం దర్శనమిస్తుంది. నువ్వు మనిషిగా చూసినంతసేపు మాంసము, రక్తము, ఎముకలు, దాంతోపాటు ఉండేటువంటి రకరకాల అవయవ స్వరూపాలు మాత్రమే దర్శనమిస్తాయి. దీన్ని ఒక తంత్రస్వరూపంగా, యంత్రస్వరూపంగా, అమ్మవారి యొక్క సూక్ష్మ స్వరూపంగా కనుక నువ్వు భావించగలగడం మొదలెట్టినట్లయితే నీ శరీరమే శ్రీచక్ర స్వరూపం. దీనికి అందుకనే నిత్యము అభిషేకం చేయించు. పొద్దున్నే స్నానం చేయడం అనేటువంటిది అభిషేకమే. అభిషేకం చేసిన తర్వాత దీనికి చక్క అలంకారం చేయి, అమ్మవారికి చేసేటువంటి షోడశోపచార పూజలు దీనికి చేసినట్లయితే, అలాగే దీనికి నైవేద్యం పెట్టు. నువ్వు వండినటువంటి ప్రతిదీ అమ్మవారికి పంచభూతాత్మకమైనటువంటి ప్రకృతికి నైవేద్యం పెట్టి చివరికి ఏం చేస్తున్నావు? అదంతా తీసుకెళ్ళి శరీరంలో పడేస్తున్నావు. అంటే యంత్రానికి కావాల్సినటువంటి పౌష్టికతని నువ్వు కలిగిస్తున్నావు, దానికి కావాల్సిన శాంతిని నువ్వు కలగజేస్తున్నావు. ఇలా నీ శరీరాన్ని యంత్రస్వరూపంగా కనుక భావించినట్లయితే దీని వలన నువ్వే అమ్మవారు అనేటువంటి స్థితి నీకు కలుగుతూ ఉంటుంది, తెలుస్తూ ఉంటుంది. చిట్ట చివరికి నువ్వు అమ్మవారు అనేటువంటి స్థితి నీకు అర్థమయ్యి నువ్వు నిన్ను నీలో ఉండేటువంటి ఆత్మ చైతన్యాన్ని దర్శించుకునేటువంటి స్థాయి కనుక పెరగగలిగినట్లయితే అదే శివోహం శివోహం. ఇంకా అంతకు మించినటువంటి ఆత్మసాక్షాత్కారం లేదని చెప్పారు. నిన్ను నువ్వు గ్రహించు, నిన్ను నువ్వు తెలుసుకో. అందుకనే రమణ మహర్షులు చెప్తూ ఉంటారు, నీవెవరు నేనెవరు, ఎవరికి వాళ్ళు ఆ ప్రశ్న వేసుకోవాలి. నేనెవరు, నేనెవరిని, ఈ పంచభూతాత్మకమైనటువంటి శరీరాన్న, సప్తధాతు నిర్మిత దేహాన్న, ఇందులో ఉండేటువంటి కష్ట సుఖాలన్న, ఇవి అనుభవించేటువంటి అనుభూతులన్న, రుచిన, దాంతోపాటు నేను అనుభవించేటువంటి స్పర్శని నేనా, వినపడేటువంటి శబ్దాన్ని నేనా, మాట్లాడగలిగేటువంటి అక్షరాన్ని నేనా, చూడగలిగేటువంటి దృశ్యాన్ని నేనా, లేకపోతే అనుభవిస్తున్నటువంటి వీటన్నింటికీ సాక్షిభూతను నేనా, ఇవన్నీ ఏది నేను ఏది నేను అనేటువంటి విషయాన్ని తీసేస్తూ తీసేస్తూ పోతే చిట్ట చివరికి నీవెవరు అంటే నేనెవరిని, నేనే ఆ పైన ఉన్నటువంటి సకల చరాచర జగత్తుని నడుపుతున్నటువంటి ఆ పరమేశ్వరతత్వమైనటువంటి శివస్వరూపాన్ని. ఆ శివుడు ఎక్కడ ఉన్నాడు? అహం, నాలో ఉన్నాడు. కనుక ఇప్పుడు నేను ఎవరిని? శివోహం, అహం విభావయద్ భవానీం. అటువంటి స్థితిని ప్రతి వాళ్ళు పొందడమే ఈ శ్లోకాల ద్వారా శంకరాచార్యుల వారు ఇస్తున్నటువంటి ఆత్మానుభూతి. ఆ ఆత్మని అనుభూతి చెందు, అనుభూతి చెందకుండా నువ్వు ప్రపంచమంతా పరమేశ్వరుడు ఉన్నట్టని వెతుకుతూ పోయావు, నీ జీవితం అంతా వెతుకులాటలోనే సరిపోతుంది, ఆయుష్ తీరిపోతూ ఉంటుంది. నువ్వు వెతక్కయ్యా, నీకు కనపడేదంతా పరమేశ్వరుడు అని ముందు భావించు. ఆ కనపడేదంతా పరమేశ్వరుడు అనేటువంటి భావంతో ఎప్పుడైతే జగత్తును దర్శిస్తావో, చూస్తూ ఉంటావో, కనపడుతున్నది అని భావిస్తున్నటువంటి నీలో చైతన్యం ఏదైతే ఉందో దానివల్లనే ఇంత జగత్తు కనపడుతుంది. కనుక కనపడుతున్నది పరమేశ్వరుడే, కనపడేలా చేస్తున్నది పరమేశ్వరుడే, చూస్తున్నది పరమేశ్వరుడే, చూడబడుతున్నది పరమేశ్వరుణ్ణి. కనుక చూస్తున్నది చూసేటువంటి విషయము ఈ రెండింటికి కూడా విడిగా ఇంకో మరో విషయం లేదని ఎప్పుడైతే తెలుసుకుంటావో, ఈ రెండు విషయాల మధ్య ఉండేటువంటి ద్వంద్వము అతీతమైనటువంటి స్థితికి చేరుతుందో అదే ఏకం, అదే శివోహం. అటువంటి స్థితిని పొందాలి ప్రతివాడు. దానికోసం ఇంత ఆత్మజ్ఞానాన్ని ఒక్కొక్క శ్లోకంలో పెట్టేశారు. పైకి కనబడడానికి నాలుగు పాదాలు కలిగినటువంటి శ్లోకంగా మాత్రమే దర్శనమిస్తోంది. అంతర్రహస్యంలోకి వెళ్తే తత్వజ్ఞానం, ఇదే ఆత్మజ్ఞానం, ఇదే శివజ్ఞానం. చిట్ట చివరికి దీన్ని మించినటువంటి వేదసారం ఎక్కడా లేదు. కనుక ప్రతి వాళ్ళు, అన్ని వర్ణాల వాళ్ళు, అన్ని రకాల వయస్సుల వాళ్ళు అందరూ కూడా నిత్యము చదువుకోదగినటువంటి వేద సూత్ర పాత ప్రాతిపదిక ఇదే soundarya lahari లో అద్భుతమైనటువంటి రహస్యం. ఈ రహస్యాన్ని కనుక పట్టుకున్నట్లయితే ప్రతి వాళ్ళు మోక్షాన్ని కరతలామలకం చేసుకోవచ్చు. అదే శంకరాచార్యుల వారు ఈ కలియుగానికి ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి యోగం. అటువంటి యోగము ఇంత దగ్గరగా పెట్టుకుని కూడా ఇంకా దీన్ని మేము ఇంకా మాకు రాదు, మేము చదువుకోలేకపోతున్నాం, ఇంకా మేము చదవలేదు, ఆ చదువుదానిలే అని అనుకోవడం ఎలాంటిది అంటే ఇంకా యోగ్యత రాకపోవడం, ఇంకా ఆ పాత్రత ఇంకా మన మన దాకా రాల, పాత్రశుద్ధి కలగలేదని అర్థం. కనుక ఇటువంటి శ్లోకాన్ని ఇచ్చినటువంటి శంకరాచార్య వారికి నమస్కారం తెలియజేసుకుంటూ ఈ శ్లోకానికి ఒక నమస్కారం.